Hello everyone, welcome back to Alignalyf. ఈరోజు ఎంతో ఈజీగా, ఎంతో క్విక్గా అండ్ ఎంతో టేస్టీగా cabbage and sweet corn Manchuria చూద్దాము. సో మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక క్యారెట్ కార్న్లో ఒక టూ బై త్రీ అంటే మూడు సగాలు చేస్తే ఒక పీస్ అన్నమాట. అది ఒక హాఫ్ క్యాబేజ్. ఇవి మీకు ఏమంటారు ఇంగ్రీడియంట్స్. సో అవి మూడు తీసుకుని మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం తురుముకోవాలి. స్వీట్ కార్న్ ఏంటంటే ఫస్ట్ కొంచెం తురిమాము, జస్ట్ ఏంటంటే ఆ ఫ్లేవర్ కోసం అని చెప్పి. ఆ తర్వాత మీరు కావాలంటే ఒలుచుకోవచ్చు, లేకపోతే మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కటింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా అలా కొద్ది కొద్దిగా అలాగా ఒక బౌల్లోకి వేసుకుంటూ ఉండాలి. అండ్ ఇవన్నీ అయిన తర్వాత ఒక కొత్తిమీర కూడా కొంచెం మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొత్తిమీర మీకు కొంచెం టేస్ట్ ఎక్కువ నచ్చితే ఇంకొంచెం ఎక్కువ కూడా కలుపుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక బౌల్లోకి తీసుకోండి. ఒకవేళ అన్నీ కూడా మీకు కట్ చేసి వేసిన తర్వాత ఈక్వల్గా అనిపించాలి. ఇన్ కేస్ మీకేమైనా కొంచెం క్యారెట్ ఎక్కువైంది, క్యాబేజ్ తక్కువైంది అలా అనుకుంటే సరి చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా అది ధనియాల పొడి అండి. ఇంకొకటి ఏంటంటే స్పైసెస్ మా టేస్ట్కి తగినట్టుగా వేస్తాం, మీరు కొంచెం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. సో ధనియాల పొడి, పసుపు, ఇంకా మీకు తెలుసు కదా కారం, సాల్ట్, గరం మసాలా, సో ఇవన్నీ కూడా కలిపి యాడ్ చేసుకోవడమే అనమాట. ఇక్కడ జీరా పొడి కూడా వేసుకోవచ్చండి, బట్ నాకు జీరా పొడి నచ్చదు, అందుకని నేను మంచూరియాలోకి నచ్చదు, అందుకే వేయట్లేదు. ఇది గరం మసాలా అన్నమాట. అవన్నీ వేసి ఒక్క చుక్క కూడా వాటర్ వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మొత్తం యాజ్ it ఈస్గా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మీకు మీకు ఏదైతే స్పూన్ చూపిస్తున్నానో వీడియోలో చిన్న టే కప్ లాంటి స్పూను, దానితో టోటల్గా మీరు ఫైవ్ స్పూన్స్ తీసుకోవాలి. ఇక్కడ కూడా మీరు వాటర్ కలపకూడదు. సో మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ అదే స్పూన్తో కొంచెం కలుపుకోండి మామూలుగా, ఎక్కడ ఉండలు కానీ ఏమి లేకుండా. ఆ తర్వాత మొత్తం నీట్గా చేత్తో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఎందుకంటే ఆల్రెడీ మీరు వేసిన వెజిటేబుల్స్కి చాలా వాటర్ ఉంటుంది. సో మీరు కార్న్ ఇంకా వేయాల్సిన అవసరం లేదు, సారీ వాటర్ ఇంకా వేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. ఓకేనా? సో ఈలోపు మీరు ఆయిల్ పెట్టుకుని పాన్ మీద బాయిల్ చేసుకుని ఉంచుకోండి బాగా హీట్ ఎక్కే వరకు. ఆ తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ బాల్స్ని యాడ్ చేసుకోండి. అలా చిన్న చిన్నగా క్యాబేజ్ అది కొంచెం ఎక్కువ అయితే అలా విడిగా వస్తుంది, అది పెద్ద ప్రాబ్లం కాదండి. బట్ గుర్తుపెట్టుకోండి, వాటర్ అయితే వేసుకోకండి. సో మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా బాల్స్లా చేసుకుని నీట్గా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేసేయండి, లేదంటే మరీ బ్లాక్గా అయిపోతాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇంకా ఏ పిండి కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈలోపు దీనికి సంబంధించింది గ్రేవీ కోసం అని చెప్పి ప్రిపేర్ చేసుకుందాం. సో ఆనియన్స్ని మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. మీకు కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవచ్చు, బట్ మేము చిల్లీ సాస్ యూస్ చేస్తున్నాము, అందుకనే పచ్చిమిర్చి కట్ చేయలేదు. సో అక్కడ మీ టేస్ట్కి తగినట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఒకసారి ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ దానికి కూడా సపరేట్గా పెట్టుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆ ఆనియన్స్ మొత్తాన్ని కొంచెం అదే గోల్డెన్ బ్రౌన్ అంటాం కదా, అలా వచ్చే వరకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇందులో కారపొడి, సారీ కారం, ధనియాల పొడి అండ్ సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గరం మసాలా యూస్ చేయకూడదు, ఓకేనా? సాల్ట్ మీకు తగినంత టేస్ట్ బట్టి యూస్ చేసుకోండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ కాబట్టి. అండ్ సాస్ కూడా మీరు ఎక్కువ వెట్ కావాలనుకుంటున్నారా, జస్ట్ పీల్చుకుంటే సరిపోతుందనే దాని ప్రకారం వేసుకోవాలి. ఇది టమాటా సాస్ అండి, నాకు ఎక్కువ నచ్చదు, అందుకే tomato sauce only one spoon వేసాను, జస్ట్ ఆ గ్రేవీ ఫీల్ కోసం అని చెప్పి. అండ్ నెక్స్ట్ వేసింది చిల్లీ సాస్, ఓకేనా? సో ఇవి కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కుదిరినప్పుడు నేను మీకు ఆ సాసులు చూపిస్తాను. అదంతా అయిన తర్వాత కొంచెం అంటే ఒక two to three tablespoons of water వస్తుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, గ్లాస్కి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అనుకోండి, అంతే. ఇది రెండోసారి ఎందుకు నేను రిపీట్ చేశాను అంటే ఈరోజు నాకు రికార్డ్ చేయడం అవ్వలేదు, మా వాళ్ళు ఎగ్ మంచూరియా కూడా కొంచెం కల్పించుకున్నారనమాట. సో దానికోసం మళ్ళీ సపరేట్గా మేము ఇంకొక రౌండ్ చేయాల్సి వచ్చింది, రెండు విడివిడిగా ఉండాలి అని చెప్పి. అందుకని ఎవరికైనా కావాలంటే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుందని చెప్పి చేశాను. ఏం డిఫరెన్స్ లేదండి, జస్ట్ ఏదైతే మనం తీసుకున్నామో దానిలోకి ఇందాక చిన్న చిన్న బాయిల్ చేసిన ఎగ్స్ ఉంటాయి కదా, లోపల యోక్ వేయకుండా బయట వైట్ ఉంటుంది, అది చిన్న చిన్న పీసెస్ కలిపి కలిపేసుకున్నారు అంతే. సో నెక్స్ట్ టైం మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, అది కూడా నేను డీటెయిల్డ్గా చేస్తాను ఎగ్ మంచూరియా కూడా. బట్ సేమ్ ప్రాసెస్ అండి, జస్ట్ బాయిల్డ్ పీసెస్ మాత్రం యాడ్ చేసుకోవడమే. సో ఇవన్నీ అయిన తర్వాత మీరు ఆల్రెడీ తీసి పెట్టుకున్నారు కదా ఇందాక, ఆ మంచూరియా బాల్స్ని తీసుకొచ్చి ఇందులో వేసి ఎక్కువ కలపకూడదండి, గట్టి అంటే లైక్ ఏమంటారు ఫాస్ట్ ఫాస్ట్గా చిన్నగా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా పెట్టి ఒక హార్డీ ఒక two to three minutes slim to medium అంటారు కదా, అలా పెట్టుకోండి, సరిపోతుంది. మీకు కొంచెం అలా బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, అంతేనండి, చాలా సింపుల్. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి. ఇక్కడ మీకు కావాలి అనుకుంటే ఇందులో వెల్లుల్లిపాయ ఇందాక ఏదైతే ఆనియన్లో ఫ్రై చేసామో అది కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఓన్లీ ప్యూర్ వెజ్ లాగా చేయాలనుకున్నాను, అందుకే కొంచెం కార్న్ ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. మీరు కూడా నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ మీకు నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that ఇంకా ఇలాంటి మంచి మంచి కాంటెంట్ చేయడానికి బాగుంటుంది. ఎవరైనా నా ప్రీవియస్ వీడియోస్ చూసుండకపోతే అవి కూడా చూడండి. Please be safe. Bye.